ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలం లింగ్యాతండ బి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొంది సర్పంచ్ అభ్యర్థిగా మనతో పాటు సరిపో గారు ఉన్నారు. అమ్మ నమస్తే అమ్మ, బాగున్నారమ్మ తల్లి? ఎట్లా గెలుపు ఎలా మీరు అభినందనగా ప్రజలకు ఏం చెప్తారు?
ప్రజలకు అన్ని విధాలుగా
ప్రజలకు అన్ని విధాలుగా సాయం చేస్తాను.
ప్రజలకు ఏం చెప్తారు మీరు? గెలిపించిన వాళ్ళకి ఏం చెప్తారు?
గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు.
ఓకే, thank you అమ్మా. అభినందనగా ప్రజలకు ఏం చెప్తారు?
ప్రజలకు అన్ని విధాలుగా
ప్రజలకు అన్ని విధాలుగా సాయం చేస్తాను.
ప్రజలకు ఏం చెప్తారు మీరు?
గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు.
ఓకే, thank you అమ్మా. మనతో పాటు హరిలాల్ గారు ఉన్నారు. చెప్పండి, తండా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా లింగ్యాతండ బి గ్రామ పంచాయతీగా మీరు ఏం చేయబోతున్నారు? పరిస్థితులు ఏంది? ప్రజలకు మీ యొక్క అభినందనలు ఎలా తెలుపుతున్నారు?
నమస్కారం అండి మీడియా మిత్రులకు. ముఖ్యంగా ఈరోజు ఎలక్షన్, స్థానిక ఎలక్షన్ జరిగినందుకు ఇక ఆ ఆర్భాటాలు ఇక నేను చెప్పలేను కానీ మాటలు కానీ, ఫస్ట్ ప్రజలకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. దాంతోపాటు పోలీస్ అధికారులకు, తర్వాత స్టాఫ్ వాళ్ళకు, తర్వాత ఎలక్షన్ కమిటీ వాళ్ళకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలండి. మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. వచ్చే ఇప్పుడు నాకు కొన్ని మెజార్టీ, 100 ఓట్ల మెజార్టీతో నన్ను గెలిపించారందుకు ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు జనాలు అంటే ప్రజల్లో తండలో చిన్న చిన్న సమస్యలు చాలా ఉన్నాయి. గత ప్రభుత్వం సర్పంచ్ వాళ్ళందరూ అట్లా చేసినా ఇట్లా చేసినా అన్నారు. అది అన్నీ ఓన్లీ నామమాత్రమే తప్ప అది స్థానికంగా ఏం జరగలేదు. ఈసారి అభివృద్ధి ఏందో నేను రుచి చూపిస్తాను ప్రజలకు. తండకు ఒక మారు పేరు, లింగతండ అంటే ఒక బ్రాండ్, లింగతండ అంటే ఒక ఇది, ఆ స్థాయి తీసుకొస్తాను మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
చివరి
ఇప్పుడు నా విజయానికి సగం భాగము మా నెహ్రూ నాయక్ గారు, తర్వాత రామచంద్ర నాయక్ గారు, తర్వాత నా సోదరుడు రంజిత్, తర్వాత ఇంకో తమ్ముడు నరేష్, ఇంకో మా డాక్టర్ గారు రామకృష్ణ గారు, తర్వాత మా పెద్దలు కాంగ్రెస్ పార్టీ లీడర్ అందరికీ వెయ్యి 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 దండాలు.
వార్డ్ నంబర్లు ఎలా, వాళ్ళ గురించి చెప్పండి.
ఇంకోటి బ్యాడ్ ఏంటంటే ఎనిమిది వార్డులో మేము రెండు వార్డులు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందాము, సర్పంచ్గా మేము గెలుపొందాము. తర్వాత మా పెద్దలు మా విషయం ఏం చేయాలో త్వరలో మీకు తెలియజేస్తున్నాం.
ఒకటే చెప్తున్నారు, తండ ప్రజలకు సేవ చేయడం లక్ష్యంగా రెండు సార్లు నేను పోటీలో ఉన్నాను. తర్వాత మరోసారి పోటీలో వచ్చిన తర్వాత తండ ప్రజలందరూ మంచి ఆలోచనతో ఓటేసిన వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సేవలో ఉంటా అంటున్న సరుప హరిలాల్ నాయక్, లింగ్యాతండ బి గ్రామ పంచాయతీ నుంచి face to face T9 పెద్ద సీతారాం. Thank you అండి.